చరిత్ర సృష్టించిన Virat Kohli, Sachin world record break. ఆస్ట్రేలియాతో వరుసగా రెండు మ్యాచ్లలో డకౌట్ అయిన team India star Virat Kohli Sydney వన్డేలో అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చాడు. ఆదివారం జరిగిన మూడో వన్డేలో కోహ్లీ మ్యాచ్ విన్నింగ్ సున్నాకు ఆడాడు. రెండు వందల ముప్పై ఏడు పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనతో విరాట్ అజేయ హాఫ్ సెంచరీ సత్తా చాటాడు. తనదైన శైలిలో బ్యాటింగ్ చేస్తూ అభిమానులను కోహ్లీ అలరించాడు. స్టార్ ఓపెనర్ రోహిత్ శర్మతో కలిసి భారత్ను విజయ తీరాలకు చేర్చాడు. ఎనభై ఒక్క బంతులు ఎదుర్కొన్న కోహ్లీ రెండు ఫోర్ల సహాయంతో డెబ్బై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అతడితో పాటు రోహిత్ శర్మ నూట ఇరవై ఐదు బంతుల్లో పదమూడు ఫోర్లు, మూడు సిక్స్లతో నూట ఇరవై ఒకటి శతకొట్టాడు. వీరిద్దరి అద్భుతమైన ఇన్నింగ్స్ ఫలితంగా లక్ష్యాన్ని భారత్ కేవలం ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లో ఛేదించింది. కాగా ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో మెరిసిన కోహ్లీ పలు అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. Sachin world record break. అంతర్జాతీయ పరిమిత ఓవర్ల క్రికెట్ అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ చరిత్ర సృష్టించాడు. కోహ్లీ ఇప్పటి వరకు వన్డే, టీ ట్వంటీలు కలిపి పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇంతకుముందు ఈ రికార్డును టీమిండియా దిగ్గజం సచిన్ తెండూల్కర్ పేరిట ఉండేది. సచిన్ రెండు వైట్ బాల్ ఫార్మాట్లు కలిపి పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు పరుగులు చేశాడు. తాజా మ్యాచ్తో సచిన్ ఆల్ టైమ్ రికార్డును కింగ్ బ్రేక్ చేశాడు. అయితే సచిన్ తన కెరీర్లో భారత్ తరపున కేవలం ఒక్క ట్వంటీ ట్వంటీ మ్యాచ్ మాత్రమే ఆడాడు. అదేవిధంగా అంతర్జాతీయ వన్డే క్రికెట్లో చేజింగ్లో అత్యధిక హాఫ్ సెంచరీలు చేసిన ప్లేయర్గా సచిన్ రికార్డును కోహ్లీ సమం చేశాడు. సచిన్ తన కెరీర్లో వన్డే రన్ చేజ్లో సెవెంటీ హాఫ్ సెంచరీలు చేయగా కోహ్లీ కూడా సరిగ్గా సెవెంటీ హాఫ్ సెంచరీలు సాధించాడు. మరో హాఫ్ సెంచరీ చేస్తే సచిన్ విరాట్ అధిగమిస్తాడు.